ఏంటండి ఇది? ఏసీలో కూడా చెమటలు పట్టిస్తున్నారు. కాల్ కట్ చేస్తున్న కొడుతూనే ఉన్నారు.
బయట చల్లగా ఉన్నా లోన కొత్త కొత్తలు ఆడితే ఆవిర్లు వస్తున్నాయి. ముందు ఇట్రా ఇట్రా రావయ్య స్వామి.
ఏమైంది? ఏమైంది? కంగారు పడకుండా సెటిల్డ్గా చెప్పండి.
మొన్న అమూల్య అని ఒక లేడీని తెచ్చాను కదా, ఆ పిల్లని పెళ్లి చేసుకుంటానని ప్రపోజల్ పెట్టాడయ్యా ముసలోడు.
ఏ ముసలోడా?
వివేక్ సారయ్యా,
అనుకున్న ఆ రోజే తన బాడీ లాంగ్వేజ్ ఏదో తేడా కొట్టింది. ఇంతకీ అమూల్య ఎవరు?
నా సోల్మేట్, నా సోల్మేట్ స్వామి. ఏంది నమ్మవా? ఇక్కడ ప్లే చేయి. ఏమండోయ్, మాకు కూడా ఏమనుందా?
వస్తున్నా.
అర్ధరాత్రి మొద్దుబారిని ఎద్దు నాలిక్కి అన్నం పరమాన్నం రుచి చూపించేసరికి జీవితాంతం ఆ టేస్టే కావాలనిపించింది. ఆమె ప్రేమలో మునిగిపోయా.
మరి నీ సోల్మేట్ని ఆయన ఎలా?
ఏం చెప్పమంటా, చిన్నప్పటి నుంచి ఆయన అంతే. నేను తోమిన గేదెనే ఆయన తోమేవాడు, నేను పట్టుకున్న ములుగరనే ఆయన పట్టుకునేవాడు, నేను ఎక్కిన గేదెనే ఆయన ఎక్కి ఊరంతా ఊరేగేవాడు. శివరాఖరికి ఇప్పుడు నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని కూర్చున్నాడయ్యా. అందుకే నువ్వేం చేసైనా సరే ఆ ఏజ్డ్ పర్సన్ ని పెళ్లి పెట్టలేక కూడా నువ్వే ఆపాల. ఎందుకంటే నీ మాట అంటే ఆయనకి బాగా గురి. లీగల్గా నువ్వు ఏదన్నా లింకు పెట్టి భయపెట్టావనుకో, ఆ అమూల్య నా సొంతమైంది.
సరే ఏదో ఒకటి చేద్దాం, కానీ ముందు అలా ఎవరు బ్యాక్ ఉన్నాడు చెప్పు.
దా పిలుస్తా, అడుగో.
ఈ ప్రపోజల్ దివాకరం దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేశా.
ఛీ, నువ్వు క్వీన్వి, నువ్వు పడాల్సింది నాలాంటి కింగ్ కానీ భటులకి బండలకి గుండులకి కాదు. నువ్వేంటో నాకు తెలుసు.
Excuse me sir,
Lucky come, నీకు గుడ్ న్యూస్ చెప్పాలి. సిడా
కొంచెం బయటకు వచ్చి చెప్తారా
1 minute sweet heart.
Sir?
నువ్వేం చెప్పదలుచుకున్నావు నాకు తెలుసు. ఈ ఏజ్లో పెళ్ళి ఏంటి సార్? నిజంగా మీకు అంత మోజుంటే ఫీజు కట్టి రోజు ఫామ్ హౌస్లో ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు కదా అంటావు. You know, నేను కూడా ప్రిఫర్ చేసేది అదేనయ్యా. కానీ డబ్బుతో ప్రతి ఆడది లొంగదు. అందులోనూ ఇలాంటి మేలుజాతి స్త్రీతో ఇంకా కష్టం. Hi baby.
Hi.
అందుకే తనకు కావలసినట్టు పెళ్లి చేసుకుని నాకు కావలసిన సుఖాలని అఫీషియల్గా అందుకుంటూ ఓపికన్న నాళ్ళు ఎంజాయ్ చేసి బోర్ కొట్టగానే వన్ ఫైన్ డే నీ క్యారెక్టర్ కరెక్ట్గా లేదని నీ చేతే డైవర్స్ ఇప్పించి బయటికి తోసేస్తాను.
డివోర్సా?
లేకపోతే పర్మనెంట్గా పెట్టుకుంటాను అనుకుంటున్నావా? నేను దూకునే జుట్టే రోజు స్టైల్లో మెయింటైన్ చేయను. అలాంటిది ఒకే ఆడదాని దగ్గర ఆగిపోతే నేను లేపిన జుట్టుకి అర్థమై ఉంటుంది.
Sir I'm convinced. కానీ ముందు అమ్మాయి కరెక్టో కాదో నేను చెక్ చేయాలి.
హే, తెచ్చింది మన దివాకరం. మార్కెట్కి వెళ్ళి గేదెని కొందెచ్చాడంటే ఇక మనం చూసుకోవాల్సిన అవసరం లేదు.
సార్ ఆవిడ గేదె కాదు, మనిషి. కానీ వచ్చిన 10 రోజుల్లోనే మీ చేత ప్రపోజ్ చేయించుకుందంటే ఆవిడ జెన్యూనా కాదా, ఆవిడ ఇంటెన్షన్ కరెక్టా కాదా నాకు తెలియాలి.
You are my well wisher, as you wish.
ఏమండే, అమ్మో బేబీ ముందు వాయించకండి, సిగ్గేస్తుంది.
ఎక్కువ వాగితే ఉంగరాలను తిప్పి వాయిస్తా, నున్నపు గుండె మీద రక్తపు గీతలు పడతాయి.
మీ ఆయన ఎలా చనిపోయారు?
అది
నాకు రాసి పెట్టుంటే చావక చేస్తాడా?
ఏమండే, ఆయన అడిగే ప్రశ్నలకి మీరు సమాధానాలు చెబితే ఆయన ఎందుకు ఆవిడని ఇంటర్వ్యూ చేయటం?
ఓ
యాక్సిడెంట్లో.
మిమ్మల్ని దివాకరం గారు కదా లవ్ చేశారు?
ముందు చెప్పింది వివేక్ గారు.
నాకేం తెలుసు ఆమె వెనక నుంచి వచ్చి ఓవర్టేక్ చేస్తాడనే.
ఆయన మీరు డబ్బుల కోసం పెళ్లి చేసుకుంటున్నారంటే?
ప్రపోజల్ పెట్టింది ఆయన, నేను కాదు.
Congrats sir.
Thank you.
నన్ను సెలెక్ట్ చేసిన మీ సెలెక్షన్ తప్పెలా అవుతుంది?
అయితే ఈ పెళ్ళి
మీరే దగ్గరుండి జరిపించాలి.
నేను
నువ్వు ఒప్పుకోవడం కాదు, అటు చూడు తాళి కట్టం కూడా అయిపోయింది. ఇదిగో అక్షంతలేసి ఆశీర్వదించు.
ఏంటి ఏంటి అక్షంతలు?
ఏం చేసేది? నాకంటే 2 ఏళ్ళు పెద్ద. ఎప్పటోడో తెలుసా? త్రేతాయుగం నాటోడు. ఇదిగో ఇక్కడ ఎవడు వేయకూడదు కానీ నీకు నువ్వు వేసుకో.
ఆడేంటి వేసేది, మనమే వేసుకుందాం. అమ్మో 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 అమ్మో, ఆగా. వాడన్న మాటలు నువ్వు మనసులోకి తీసేసుకోవాలా? నా లవ్ ఎంత స్ట్రాంగ్ నీకు తెలుసు కదా.
ఏంటి ప్రేమను తెగ పొంగిచ్చేస్తున్నారు మీడియా ముందు? అలా రూమ్లోకి వెళ్ళి పొంగించుకోండి, ఇక్కడెందుకు?
అంటే అంటే సిస్టమ్కి కొంచెం ఛార్జింగ్ టైం కావాలి బ్రో.
మీ పై పై మెరుగుల మీద డౌట్.
అబ్బా,
ఇదేంటి ఇలా వచ్చేసింది?
నువ్వు లాగేసావు కదా.
అది వీకులే, బోలెడు వయసుందా బొచ్చుకి.
రేయ్, వయస్సు శరీరానికి కానీ మనసుకు కాదురా. చేద్దామా
ఈ కథలు మన ఊళ్ళో గేదెలు చెప్పు, నాకు కాదు.
నిన్ను.
ఏందా?
మీ శక్తి గురించి తెలిసే డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి 6 ఎలిమెంట్స్ తీసుకొచ్చా. ఇది ఒక్కటేసారనుకోండి, అరేబియన్ ఒంటి కూడా ఆఫ్రికన్ గుర్రంలాగా అయిపోయింది.
ఆహా, అప్పుడు కానీ ఏదో జంతువు వచ్చిందని బర్రను పరిగెత్తదు బయటికి.
రేయ్, ఈ వెనకేడు పేడ్చావనుకో నీ గుండు గ్రౌండ్ మీద కబడ్డీ ఆడేస్తాను.
ముందు ఆడాల్సిన గేమ్ ఆడి కప్పు కొట్టు, ఆ తర్వాత చెబుతు కానీ కబుర్లు. ఏందా
సార్ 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 మేడం గారు పిలుస్తున్నారు, మీరు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Just go, enjoy yourself, go. Divakaram, ఏంటి అల్లరి?
నువ్వు ఆబోయా సామె, ముడ్డిగిల్లు జోలపడ్డం అంటే ఇదే.
ముడ్డి చూపించి గిల్లమంటే గిల్లకుండా ఎవరుంటారు?
నీతో చెప్పుకున్నాను చూడు, నాది నేను కాల్చుకుని మూతి మీద వాత పెట్టుకోవాలి.
ఒకసారి ట్రై చేసి చూడకూడదు? దివాకరం, నా సంగతి సరే, మరి నువ్వు చేసిందేంటి? మీ ఇంటి ముందు దిగిన అమూల్యాన్ని మీ సార్ గురించి తెలిసి కూడా ఆయన దగ్గరికి ఎందుకు తీసుకొచ్చా?
ఎందుకంటే జాబ్ అడిగింది, ఇప్పిస్తే చేసుకుంటది, నా కళ్ళ ముందే ఉంటది, రోజు చూసుకోవచ్చు అని ఫోటో చూపించా.
అడిగితే
అంతే పట్టేసి అడుగుతున్నా పోతూ.
నీ ఆత్మఘోష దేవుడు కూడా విన్నట్టున్నాడు. గోడ కొట్టిన బంతిలా ఎలా వస్తున్నాడు చూడు మేవాడు. ఏంటి అప్పుడే అయిపోయిందా? అలా వెళ్ళి ఇలా వచ్చేసారు.
అయిపోకుండా ఉంటావా? ప్రశాంతంగా ఉండేస్తాడా మీ బాబు?
మా నాన్న ఎప్పుడు వచ్చాడు మీ పెళ్ళికి?
పెళ్ళి కాదయా, నా రూమ్లోకి.
రూమ్లోకా?
అర్థం కాలేదా? నన్ను చూడాలనుకోగానే కెమెరాలు పెట్టి చూపించేస్తారు మీడియా వాళ్ళు. అంజిగాడి కేసు తిరగతాడు. నీకు ఇలా ఓకేనా?
ఒరే వివేక్, ఇక్కడ చూడరా. అంజీ మిస్సింగ్ కేసులో తెచ్చిన సాక్ష్యాలన్నీ అబద్ధాలని మిస్టర్ సుందర్రావు గారి ధర్మాసనం నమ్మడం జరిగింది. కేసుని మళ్లీ అన్ని కోణాల నుండి దర్యాప్తు చేయాలని పోలీసు వారిని ఆదేశిస్తూ సెషన్స్ కోర్టులో హియరింగ్ స్టార్ట్ చేయమని హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది.
Come డార్లింగ్, కమ్.
ఇంకేం కమ్ము, అవుట్ అయిపోయింది అక్కడ.
అరే
కేసు ఓడిపోయాడు కదా వదిలేసాడు అనుకుంటే ఈయన మళ్ళీ మొదలుపెట్టాడు అనమాట.
చూడలకి, మీ నాన్న నన్ను కెలుకుతున్నా నువ్వు చూసుకుంటానన్నావని నేను ఆయన ఏమీ చేయకుండా అవుతున్నాను. ఇలాగే గనక ఇంకొంచెం గట్టిగా గిచ్చితే మాత్రం నేను ఊరుకున్న నా అభిమానులు పెట్టే తొడపాసం మాత్రం తట్టుకోలేరు.
సార్ సార్ నేను అంత దూరం రాణిస్తానా? ఆయన సంగతి రేపు నేను కోర్టులో చూసుకుంటా, కానీ ముందు లోపల మేడం వెయిట్ చేస్తున్నారు, వెళ్ళి ఎంజాయ్ చేయండి.
ఏం ఎంజాయ్మెంట్ లేవయ్యా. నువ్వు ఇచ్చిన 6 ఎలిమెంట్స్ 6 వేసేసినా ఇరానీ చాయ్లో ముంచి తీసిన ఉస్మానియా బిస్కెట్ లాగా అయిపోయింది బతుకు. తుపుక్కని
అంటే లోపల
ఇరిగిపోయిందిరా, కుప్పకూలిపోయింది, శిథిలావస్థలోకి పోయింది. కూలీలు పనిచేస్తుండగానే ఉన్న పళంగానే మొత్తం ఊడి పడిపోయింది. 10 క్రేళ్ళు పెట్టిన లేవలైన పొజిషన్లో ఉంది బిల్డింగ్. చాలా యథమాత్మానందం పొందే ఎంక్వైరీలు ఈడులు.
Order, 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 order,
మెలకు super.
order in the court please. Mister Lucky, ఈ కేసుకు సంబంధించి మీరు ప్రవేశపెట్టిన సాక్షులు ప్రాస్టిట్యూట్స్. అలాగే మిస్టర్ అంజి కనపడకుండా పోవడానికి మైథిలి కన్స్ట్రక్షన్స్ మీద వారు తెచ్చిన స్టేయే కారణం అని ఈ కోర్టు నమ్ముతోంది. ఈ కేసుకు సంబంధించి మీరు ఇంకేమైనా మాట్లాడదలుచుకున్నారా?
Yes your honour. Before that senior lawyer ex judge mister Suryanarayana గారిని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
నన్న
సూర్యనారాయణ గారు అంటే మీరేగా, సత్యరాజ్ గారు కాదు కదా?
Proceed.
Thank you for your cooperation. Middle క్లాస్లో పుట్టి కష్టపడి చదువుకొని జడ్జి అయి ధర్మాసనం మీద కూర్చొని తీర్పులు ఇవ్వాల్సిన మీరు కిరాణా షాపుకి షిఫ్ట్ అయ్యి పప్పు బెల్లాలు అమ్ముకోవటానికి కారణం?
న్యాయ వ్యవస్థలో పేరుకుపోతున్న కమర్షియాలిటీ వల్ల ఈ వివేక్ విసిరే డబ్బుకు ఆశపడి పవిత్రమైన ఈ ప్లేస్ని బిజినెస్ అడ్డాగా మార్చి న్యాయాన్ని అమ్మగా భావించే నా చేత ఓ ఆడపిల్లపై అన్యాయంగా తీర్పు రాయించడం వల్ల.
అర్థమైంది.
మీరు అనుకునే దుర్మార్గుడితో న్యాయబద్ధంగా ఫైట్ చేయలేక జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు. బాగుంది. మరి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టు ఉండక మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చారు?
అది వివేక్ వల్లే. రోజు రోజుకి అతను చేస్తున్న క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగిపోవడం వల్ల, ఇక్కడ కొంతమంది లాయర్లు వాడిచ్చే కరెన్సీకి కక్కుర్తిపడి కమర్షియల్ అయిపోవడం వల్ల.
ఓ, బండి మా వైపు తిప్పారనమాట. అంటే 25 ఏళ్ల నుండి ఆయన్ని ఎలాగైనా లోపల వేయాలని అన్ని విధాలా ట్రై చేసినా మీరు తప్ప ఊళ్ళో వాళ్ళందరూ డబ్బులకి అమ్ముడుపోవటం వల్ల మీ కక్షని ఎలాగైనా తీర్చుకోవాలని కంకణం కట్టుకొని మరీ మీరే గ్రౌండ్లో దిగారనమాట.
నాది కక్ష అయినా అతను క్రిమినల్, చేసింది క్రైమ్.
అది తేల్చాల్సిన బోన్లో నిలబడడం మీరు కాదు, ధర్మాసనం మీద కూర్చున్న న్యాయమూర్తి గారు. విన్నారు కదా your honour, ఒకప్పుడు నా క్లయింట్ వివేక్ గారు ఏ తప్పు చేయలేదని ఈయనే తీర్పిచ్చారు. మళ్ళీ ఈయన ఇచ్చిన తీర్పు రాంగ్ అని రిజైన్ చేశారు. తర్వాత నా క్లయింట్ వివేక్ గారి ఎదుగుదల చూడలేక ఎలాగైనా ఇరికించాలని ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ వివేక్ గారి మంచితనం ముందు ఈయన కక్ష తీరపోయేసరికి పనికి రాని ఎక్కడా లేని పాత కేసులు పట్టుకొని ఇవి ఆయనే చేశాడని నమ్మించి ఉరికంప ఎక్కించి ఈయన పగ తీర్చుకోవాలని నానా తెప్పలు పడుతున్నారు సదరు ఎక్స్ జడ్జి గారు.
అంటే వాళ్ళు ప్రాస్టిట్యూట్స్ కారా?
ప్రాస్టిట్యూట్స్ అయినంత మాత్రాన ఒక వ్యక్తి కోరిక మేరకు బిడ్డను కనిచ్చి మాతృమూర్తి అయ్యే అర్హత ఉండదా వాళ్ళకి? అయినా వీళ్ళ ఈవిడికి 5వ నెల కడుపు అనేది నిజం కాదా? As a proof gynaecologist Ramadevi గారు ఇచ్చిన రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాను your honour. నేను వీళ్ళని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించినప్పుడు కూడా వీళ్ళు అంజీ భార్యలను నేను ఎప్పుడూ చెప్పలేదు. అతను కేవలం పిల్లల కోసం మాత్రమే ట్రై చేశాడని చెప్పాను. కానీ ఈయన మాత్రం నిజాన్ని అబద్ధం చేయడం కోసం నా జూనియర్తో వాళ్ళ కార్ గిఫ్ట్గా ఇప్పించి తనకు కావాల్సిన సాక్ష్యం చెప్పమని ఫోర్స్ చేసి మరీ లాక్కొచ్చాడు.
ఇచ్చారు సార్.
Your honour, మన వ్యవస్థలో తప్పుంటే దాన్ని న్యాయబద్ధంగా సరిదిద్ది ప్రజలకు ఆదర్శవంతంగా నిలబడాల్సిన జడ్జ్ తన పాత కక్షలు క్యారీ చేస్తూ ప్రజెంట్ సిచ్యువేషన్ పొల్యూట్ చేస్తూ సొసైటీలో గౌరవం ఉన్న ఒక వ్యక్తి పరువుకి భంగం కలిగించేలా చేస్తూ నేను బిహేవియర్ని తప్పుపడుతూ 1961 under section 35 punishment for advocate misconduct కింద కేసు నమోదు చేసి ఇక మీదట నా క్లయింట్ విషయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్వాల్వ్ అవ్వకుండా ఆయన ఏజ్ దృష్టిలో పెట్టుకొని ఇంట్లో కూర్చోబెట్టవలసిందిగా యాజ్ ఎ లాయర్గా, యాజ్ ఎ కొడుగ్గా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Super.
గతం అనేది రియర్ వ్యూ మిర్రర్ లాంటిది. దాన్ని అవసరమైనప్పుడు మాత్రమే చూస్తూ ఎదరికి డ్రైవ్ చేయాలి. దాన్నే చూస్తూ డ్రైవ్ చేసుకుంటూ పోతే యాక్సిడెంట్లు అయిపోతాయి ఇలాగే.
అవును నాన్న, ఈ ఏజ్లో అలాంటి డ్రైవింగ్ నీ హెల్త్కి మంచిది కాదని నీ లైసెన్స్ లాక్కొని మరీ ఇంట్లో కూర్చోమని చెప్తున్నా. ఓ తండ్రి సేఫ్టీ కోసం కొడుకు చేస్తున్న ప్రయత్నాన్ని పాజిటివ్గా తీసుకొని ఫీల్ అవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నిజంగా నా కోసం ఇంత చేస్తావని నేను ఇమాజిన్ చేయలేదు లక్కీ. పాప, నువ్వు ఎంత సిన్సియర్గా వర్క్ చేసినా ఎక్కడో నీ మీద వచ్చిన డౌట్ ఉండేది. ఎంత డబ్బు కోసమైనా సొంత తండ్రిని భర్త శత్రువులా చూస్తాడా, ఆయన శత్రువునే గెలిపిస్తాడా అని. కానీ నేను రాంగ్ అని ప్రూవ్ చేసావు. నీ కమర్షియాలిటీ ముందు ఎలాంటి రిలేషన్షిప్ అయినా వేస్ట్ అని నిరూపించేసావయ్యా. ఇదిగో నీకు డబుల్ ప్రమోషన్ ఇస్తున్నా. రేపు నేను ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశాక మంత్రిగా ఛార్జ్ తీసుకోబోతున్నా. నా లాబింగ్కి నువ్వే హెడ్. రెచ్చిపో, కావలసినంత దోచుకుని దాచుకో.
Thank you so much sir, thank you.